Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని నేను చూపించిన ప్రాసెస్లో కనుక చేశారంటే రెండు రోజుల వరకు నిలవ కూడా ఉంచొచ్చండి. ఇక లేట్ చేయకుండా ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ పచ్చడి కోసమని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోండి. పల్లీలను వేసుకోవడం వలన పచ్చడికి మంచి రుచి వస్తుందండి. ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే వీటన్నింటినీ ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఫ్రై చేయడం వలన పచ్చడి రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఇవన్నీ గోల్డెన్ కలర్లో చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఒకవేళ కడాయిలో కనుక ఆయిల్ ఉంటే ఆయిల్ ఏమీ వేసుకోవద్దు. తర్వాత మీ కారానికి తగ్గట్లు పచ్చిమిరపకాయలని సొగానికి కట్ చేసి వేసుకోండి. నేనైతే ఐదు పచ్చిమిరపకాయలని వేసుకున్నాను. తర్వాత మూడు నాలుగు ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. మీరు కనుక కారాన్ని కొంచెం ఎక్కువగా తింటే ఎండుమిరపకాయలని పచ్చిమిరపకాయలని ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలని కూడా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలర్ మారి చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో అవసరం అనిపిస్తే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పది మీడియం సైజులో ఉన్న టమాటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి. టమాటాలని వేసేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసుకోండి. తర్వాత రెండు నిమిషాలు టమాటాలని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టమాటాలని కలుపుకునేటప్పుడే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పుని వేసుకున్న తర్వాత టమాటాలని బాగా కలుపుకోండి. ఉప్పుని వేసుకోవడం వలన టమాటాల్లో ఉన్న వాటర్ తొందరగా రిలీజ్ అవుతుందండి. ఉప్పుని కూడా సాల్ట్ కాకుండా రాక్ సాల్ట్ని వేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకుని దీనిలోనే పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. పసుపును కూడా వేసుకున్న తర్వాత టమాటాలని ఒకసారి బాగా కలిపేసుకోండి. టమాటాలు మెత్తబడిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి.
ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టమాటాలో నుంచి వాటర్ బాగా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి టమాటాలని బాగా కలుపుకుంటూ ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయే వరకు టమాటాలని ఉడికించుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం డ్రై అవుతుంది చూసారా. ఇప్పుడు ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండును వేసుకోండి. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు సరిపోతుందండి, మరి ఎక్కువగా వేసేసుకోకండి, పులుపు ఎక్కువ అవుతుంది. చింతపండుని వేసుకున్న తర్వాత కలుపుకుంటూ వాటర్ మొత్తం పూర్తిగా డ్రై అయిపోయే వరకు టమాటాలని ఉడికించండి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయి టమాటా బాగా ఉడికితేనే పచ్చడి బాగుంటుందండి, నిల్వ కూడా ఉంటుంది. టమాటా బాగా ఉడికిపోయి వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టని కాడలతో సహా వేసేసుకుంటున్నాను. కొత్తిమీరని వేసుకున్న తర్వాత టమాటాని కొత్తిమీరని కలుపుకుంటూ కొత్తిమీర కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడకనివ్వండి. చూసారు కదా, కొత్తిమీర కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ముందుగా ఫ్రై చేసాం కదా పల్లీలు, శనగపప్పు, వీటిని వేసుకోండి. వీటిని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత టమాటాలు చల్లగా అయిపోయాయండి, వీటిని కూడా మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసాం కదా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వీటిని కూడా వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా చట్నీని గ్రైండ్ చేసుకోండి. చట్నీని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే చట్నీ టేస్ట్ బాగుంటుందండి. ఈ చట్నీకి మీరు కావాలంటే తాలింపు పెట్టైనా సర్వ్ చేసుకోవచ్చు, తాలింపు లేకపోయినా కానీ చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే చట్నీని తాలింపుతోనే సర్వ్ చేసుకున్నాను. ఇంతేనండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీని ఫ్రిడ్జ్లో అయితే రెండు మూడు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటా చట్నీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆ రుచే వేరండి, చాలా బాగుంటుంది. చట్నీని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుని దోశల్లోకి, ఇడ్లీలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.